మీరు ఎప్పుడైనా గమనించారో లేదో ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది మీరు ఎప్పుడైనా చూడండి అన్ని శివలింగాల మీద ఉండదు అలాగే మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళ్తే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలా అది అదేమిటో తెలుసా గీత అలా గీత ఉంటుందో తెలుసా ఎవరికైనా అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు వెయ్యి మాట్లు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుడిలోకి వెళితే అంత ఫలితం విశేషమైన ఆరాధనీయమోని గుర్తు అలాంటి శివాలి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే తప్పకుండా మీరు మీ ద్రవ్యాన్నో మీ బలాన్నో మీ సంపత్తినో మీ పాటనో మీ పద్యాన్నో మీ కష్టాన్నో అక్కడ వినియోగించారు శివలింగం